నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఉపాధ్యాయులు విద్యా బోధనపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రతిరోజు యోగాకు సమయం కేటాయించడం ద్వారా విద్యార్థుల్లో మంచి ఫలితాలు రాబట్టాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన మండలంలోని జమ్మనపల్లి గ్రామంలో మంగళవారం పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎమ్మెల్యే కందుల నారాయణని పూల పూలతోటి స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల నారాయణ మాట్లాడుతూ మంత్రి లోకేష్ బాబు విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రత్యేక కృషి చేస్తున్నట్టు తెలిపారు. కేవలం మౌలిక వసతులే కాదు, ఉత్తమ ఫలితాలు, మంచి విద్యార్థులను తయారు చేయడం లక్ష్యంగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేయాలని సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. ఇందుకోసం ప్రభుత్వం ఎంత ఖర్చుకైనా వెనకాడదని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఉపాధ్యాయులు కాస్త దృష్టి సారించి విద్యార్థులను బడి ఎగ్గొట్టకుండా చూడాలని, బడికి రప్పించి వారికి మంచి విద్యను అందించాలని, వారిలో వికాసానికి తోడ్పడాలని ఇందుకు యోగా దోహదపడుతుందని సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాలపాటి వెంకటరెడ్డి, కాకర్ల శ్రీనివాసులు, జవాజి రామాంజులు రెడ్డి, మస్తాను తదితరులు పాల్గొన్నారు.
ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన మన విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆలోచన. ఆయన పట్టుబట్టి ఈ శాఖను తీసుకున్నారు, ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. సమూలమైన మార్పులు తీసుకురావాలి, విద్యా వ్యవస్థను పటిష్టపరచాలన్న ఉద్దేశంతో ఈ కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందుకనే ఏ స్కూల్ పట్టినా కూడా మినిమం ముప్పై మంది పిల్లలు ఉంటే చాలు, ఐదు మంది టీచర్, ముప్పై మంది స్కూల్కి కూడా ఐదు మంది టీచర్లు వేసి అన్ని సబ్జెక్టులు చెప్పేలా టీచర్లు వేస్తా ఉన్నారు. అంటే ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో టీచర్ వేసి పిల్లలకు చదువు బాగా చెప్పే విధంగా ఆయన దృష్టి కేంద్రీకరించారు. ఇది మన బ్యాక్వర్డ్ ఏరియా. ఈ బ్యాక్వర్డ్ ఏరియాలో ఈ వెనుకబాటుతనం పోవాల పోవాలన్నప్పుడు పిల్లలకి మంచి నడవడిక వచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే నేను నిన్న ఒక ఊరు పోయా, ఆ ఊర్లో ఒక ఆరు మంది పిల్లలు అచ్చనీళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఏంది అని అడిగితే, ఈరోజు పీర్ల పండుగ, మేము ఇంటికాడ కూర్చున్నాం, పీర్లు పీర్లు వస్తాయని చెప్పి అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను అందరిని అరిచాను, వాళ్ళ పేరెంట్స్ కూడా అరిచాను. పీర్ల పండుగ అని చెప్పి స్కూల్ సెలవు లేదు కదా, మీరు ఎందుకు స్కూల్ ఎగ్గొట్టించారు, ఇది కరెక్ట్ కాదు, మీరు బాగా చదివించాలా అని చెప్పి వాళ్ళు అరిస్తే, రేపటి నుంచి మేమందరం కరెక్ట్గా పోతాం సార్ అని చెప్పి వాళ్ళు ముక్త ఖండంతో వాళ్ళందరూ కూడా మాట చెప్పారు. అంటే పిల్లలు అలా స్కూల్కి ఎవరైనా కూడా ఆబ్సెంట్ అయితే తక్షణం వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడటం, వాళ్ళ పేరెంట్స్కి మెసేజ్ పంపించటం, వాళ్ళు పంపినప్పుడు స్కూల్ ఎందుకు పంపించలేదా అనేటువంటి ఒక కారణం, కాజ్ అనేది మెయింటైన్ చేయటం, రిజిస్టర్ మెయింటైన్ చేయటం, ఇటువంటి అన్ని పిల్లల్లో చదువు పట్ల శ్రద్ధ పెరిగేటట్టు చేయాల్సిన బాధ్యత మీరు కొంత అదనంగా తీసుకొని, ఇంకొక జెన్యున్ కూడా విషయం ఏంటంటే, ఒక్క హాఫ్ అన్ అవర్ టైం మీరు స్పెండ్ చేస్తే పిల్లలకి యోగా నేర్పించిన వాళ్ళు అవుతారు. యోగా గిన మీరు గిన స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఎయిత్ నైన్త్ వాళ్ళకి నేర్పించమంటే టెన్త్ లేదు కాదు, యోగా నేర్పించమంటే మీరు ఏదైతే చెప్తున్నారో ఆ చెప్పేటువంటి సబ్జెక్టు వాళ్ళకు బాగా అబ్బుతుంది, ఎక్కుతుంది, మంచి మార్కులు కూడా రాబోతాయి, బాగా చదువుకునేటువంటి పరిస్థితి.
Thank you for watching Agni twenty four Talks.